హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తాజా సమాచారం ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఉచితంగా 2 చీరలను పంపిణీ చేయడానికి సీఎం revanth reddy గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇప్పుడు ఈ 2 చీరలు ఎవరికి ఇవ్వబోతున్నారు, వాటిని పొందడానికి అవసరమైన షరతులు ఏమిటి అన్న పూర్తి వివరాలను మీకు క్లారిటీగా చెప్పబోతున్నాను. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో దీనికి సంబంధించిన అధికారిక నోటిఫికేషన్ కూడా విడుదలైంది. ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ పేరుతో ఈ నోటిఫికేషన్ వచ్చిందని స్పష్టంగా చెబుతున్నారు. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలోని మహిళా సంఘాల సభ్యులకు ఇందిరమ్మ చీరలను పంపిణీ చేయనున్నట్లు ప్రకటించింది. దసరా పండుగ నుంచి ఈ చీరల పంపిణీ ప్రారంభం అవుతుందని వార్తలు వస్తున్నాయి. బతుకమ్మ పండుగ సమయంలో కూడా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే చీరల పంపిణీ జరిగి చాలా ప్రాంతాల్లో జరగలేదని తెలుస్తుంది. దీనిపై మంత్రి సీతక్కతో పాటు పలువురు అధికారులు పలుమార్లు ప్రకటనలు చేశారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా చీరల పంపిణీ చేస్తారని కూడా చెప్పారు. కానీ అది వాయిదా పడింది. తాజాగా రాజన్న సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జు కలెక్టర్ గరిమా అగర్వాల్ ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీపై కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలోని మహిళా సంఘాల సభ్యులందరికీ పంపిణీ చేయడానికి చీరలు సిద్ధమవుతున్నాయని ఆమె తెలిపారు. చీరల ఉత్పత్తి పురోగతిని తెలుసుకునేందుకు రాష్ట్రంలో 32 జిల్లాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులతో ఆమె సమావేశమయ్యారు. ఈ సందర్భంగా గరిమా అగర్వాల్ మాట్లాడుతూ ఈ పథకం ద్వారా సిరిసిల్లలోని వేలాది నేతన్నలకు ఉపాధి కలుగుతుందని, వస్త్ర పరిశ్రమలకు కూడా ఎంతో మేలు జరుగుతుందని తెలిపారు. మహిళలు ఆర్థికంగా ఎదిగితే కుటుంబాలతో పాటు సమాజం కూడా అభివృద్ధి చెందుతుందని ప్రభుత్వం నమ్ముతుండడంతో ప్రతి పథకంలో మహిళలకు భాగస్వామ్యాన్ని కలిగిస్తున్నామని చెప్పారు. గరిమా అగర్వాల్ సిరిసిల్లలోని వెంకట్రావు నగర్ మరమగ్గాల యూనిట్లు, మార్కెట్ యార్డ్ గోదాములు, గీతానగర్ ప్రాసెసింగ్ యూనిట్లు కూడా పరిశీలించారు. పలు జిల్లాల్లో మహిళా సంఘాల సభ్యులు తయారు చేస్తున్న చీరల ఉత్పత్తిని కూడా ఆమె పరిశీలించారు. వీటి ఉత్పత్తి పూర్తయిన తర్వాత రాష్ట్రంలోని మహిళా సంఘాల సభ్యులకు ఈ చీరలను పంపిణీ చేయనున్నారు. కాబట్టి ఈ చీరలను పొందాలంటే తప్పనిసరిగా మీరు డ్వాక్రా గ్రూపుల్లో సభ్యురాలిగా ఉండాలి. డ్వాక్రా పాస్బుక్ తప్పనిసరిగా ఉండాలి. అలాగే తెలంగాణ రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు ఆధారంగా ఈ పంపిణీ జరగనుంది. సో ఫ్రెండ్స్, ఇది తెలంగాణ మహిళలకు మంచి వార్త. ఇలాంటి అప్డేట్లు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.